నేనైతే కన్నప్ప సినిమా కోసం ప్రభాస్ గారి క్యారెక్టర్ కోసం చాలా ఎదురు చూశాను. ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ట్రైలర్ చూస్తుంటే అంతమంది పెద్ద పెద్ద ఆర్టిస్ట్ని పెట్టారు. ఇంకా ప్రభాస్ గారికి స్టోరీ ఇచ్చేయమంటారు, నాకు అర్థం కావట్లే. మొత్తం అందరూ సినిమా ఫీల్డ్లో ఎంతమంది పాత వాళ్ళు ఉన్నారో మొత్తం అందరిని పెట్టారు. ట్రైలర్ అయితే బాగానే ఉంది సరేనా, కానీ ప్రభాస్ క్యారెక్టర్ ఏంటంటే నేను ఎక్కువ ఊహించుకున్నాను. ఒకవేళ శివుడు లేదంటే ఏదైనా పెద్ద క్యారెక్టర్ ఉండొచ్చు మమ్మల్ని, ఏదైనా ఏ ఫైటింగ్ అయితే యుద్ధం అలాంటిది ఏమో అనుకున్నాను. నాకు తెలిసి వచ్చి ప్రభాస్ గారు ఏంటంటే శివుడి మీద ప్రేమ, ఓకేనా. అంటే మంచు విష్ణు గారికి ఏంటంటే శివుడి మీద నమ్మకం ఉండదు, శివుడి మీద ప్రేమ ఉండదు. ఆ ప్రేమను నమ్మకాన్ని కలిగించి వెళ్ళిపోయేలా ఉన్నాడు ప్రభాస్. అందుకోసం పెట్టుంటాడు క్యారెక్టర్లో, అంతకోసం ఏం లేదు. ఎందుకంటే ఎంతమంది మోహన్ బాబు గారు ఉన్నారు, మంచు విష్ణు గారు ఉన్నారు, మోహన్ లాల్ గారు ఉన్నారు, సరేనా. అక్కడ ఇంకా అక్షయ్ కుమార్ గారు వాయిస్ అయితే నాకు అసలు సూట్ అవ్వలేదు. అక్షయ్ కుమార్ వాయిస్ అసలు సూట్ అవ్వలేదు. తర్వాత ఏమో తమిళ ఒక హీరో ఉన్నాడు. వీళ్ళందరూ ఎంతమందికి ఒక 2 గంటలన్నర సినిమా ఎంతవరకు ఇచ్చి ఉంటారు నాకు అర్థం కావట్లేదు. ఇంతమంది పెట్టారు 2 గంటల సినిమా, 2 గంటలన్నర సినిమా ఎంతమందికి ఇచ్చి ఉంటారు? పార్ట్ 2 కూడా కాదు, పార్ట్ 1. మళ్ళీ తర్వాత పార్ట్ 2 కూడా అనౌన్స్ చేయలేదు, అసలు ముందు నుంచి టాక్ లేదు. నాకు తెలిసి ప్రభాస్ గారు నా కోసం, ప్రభాస్ గారు నాకు తెలిసి అంటే ప్రభాస్ గారు వచ్చి మంచు విష్ణు గారికి శివుడి మీద ప్రేమ, శివుడి మీద నమ్మకం కలిగించి వెళ్ళిపోతున్నాం, అంతకుమించి ఏం కాదు. లేదంటే శివుడే మళ్ళీ ప్రభాస్ రూపంలో వస్తాడేమో, అయితే రెండింటిలో ఏది అవ్వాలి, ఇంతకుమించి ఏం కాదు. నేనైతే వేరే ఊహించుకున్నాను సినిమా కోసం, చూద్దాం ఏమవుతుందో. ఆ ట్రైలర్ అయితే బాగానే ఉంది సరేనా. మ్యూజిక్ అంత ఇంపాక్ట్ ఏమి చూపించట్లే ట్రైలర్లో. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటే పెద్దగా ఏం టాప్గా ఏం లేదు, పర్వాలేదు, చూద్దాం ఏమవుద్దో సినిమా.